హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మనము చిక్కుడుకాయలు ఫ్రై చేసుకుందాము. ఆల్రెడీ మేము కుక్కర్ విజిల్ వేసుకున్నామండి. కుక్కర్లో వేసి చూసారు కదా, చిక్కుడుకాయలు అయితే ఉడికాయి. కొంచెం సాల్ట్ వేసి వీటిని ఉడకబెట్టుకున్నామండి. దీన్ని ఇప్పుడు మనము వాటర్లో నుంచి వడగట్టుకున్నాము. చిక్కుడుకాయలు ఫ్రై కదా, వాటర్ ఉంటే మళ్ళీ బాగుండదు కదా. దీంట్లో అయితే ఫస్ట్ వడగట్టుకున్నామండి. అదైతే చిక్కుడుకాయలు అయితే వడగట్టుకున్నామండి. నీరంతా ఎనిగిపోయేలోపు పోపుకైతే వేసుకున్నాము. పోపు అంటే ఇవి మనం అందరం వేసుకునేదే కదా, అందుకని చెప్పేసి ఇవేమి అంత క్లియర్గా మనం చెప్పట్లేదు. ఏం కావాలో అవైతే వేసుకుంటున్నానండి. ఇదైతే ఫ్రై అయ్యిందండి. కొంచెం అలా తెల్లగడ్డ అయితే కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకున్నాము. తాలింపులో వేగితే బాగా స్మెల్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ముందుగా మనము బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి చిక్కుడుకాయలు, అవైతే వేసుకున్నాము. నేను ఆల్రెడీ సాల్ట్ వేసి ఇది కుక్ చేసుకున్నానండి. ఇప్పుడు చూసి వేసుకోవాలి మనము అంత అయిపోయాక, అందుకని ఇప్పుడు ఏం వేయట్లేదు. ఈలోపు ఇది మనకి ఫ్రై అయ్యేలోపు దీనికి కారం, కొబ్బరి కారం వేసుకుందామండి. కొబ్బరి కారానికి ఏమేం కావాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఎండుమిర్చి చేసుకుంటున్నానండి, ఒక 5 తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న సైజ్ అండి తెల్లగడ్డ ఒకటి తీసుకుంటున్నాను. అంటే తాలింపులో కొంచెం వేసాం కదా, అందుకని చెప్పేసి తగ్గించి వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి అండి, ఎండు కొబ్బరి కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని మిక్సీ పట్టుకుందామండి కోర్సుగా. చూద్దామండి ఒకసారి. ఇవైతే ఫ్రై అయ్యాయండి. కొంచెం మనం దీంట్లో పసుపు వేసుకుందాము. చూసారు కదా, వేసి ఒకసారి ఇదంతా కలుపుదామండి. ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే వాటిని మీరు కొంచెం కన్సిడర్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అందరైతే చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, అందుకు మీకు thanks అండి. మీ ఎంకరేజ్మెంట్ వల్ల ఇంకొంచెం నేను ముందుకైతే వెళ్తున్నాను. Thank you my YouTube family. ఎప్పుడు నాన్ వెజ్జే కాదు, వెజ్ కూడా చూపిద్దాము అన్నట్లు నేను ఎట్లా చేస్తానో చూపిద్దామని మీ కామెంట్స్ ద్వారా తెలుస్తుంది కదా, నేను ఇంకొంచెం ఏమన్నా బెటర్గా చెయ్యాలేమోనని చేస్తున్నానండి వీడియోస్ అయితే, కర్రీస్ అవి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూసారు కదా, ఇప్పుడైతే ఇది బాగా ఫ్రై అయ్యింది. మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి కొబ్బరి పొడి, ఇది వేసుకొని కలుపుకుందాము.
ఇదంతా ఒకసారి తిప్పుదామండి, మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ దీన్ని మనము మూత పెట్టి మగ్గనిద్దాము. అప్పుడే టేస్ట్ బాగుండిద్దండి. సాల్ట్ చూసుకుందామండి, సరిపోతే ఇప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం చప్పగానే అనిపిస్తుందండి, అందుకని చెప్పేసి నేను సాల్ట్ వేస్తున్నాను. ఈ వీడియోస్ కోసం అని చెప్పేసి నేనేమి ఎక్స్ట్రా చేయట్లేదండి కర్రీస్ అవి కానీ, ఎందుకంటే నేను ఇంట్లో ఎట్లా చేసుకుంటున్నానో అదే మీకు చూపిస్తున్నాను. మళ్ళీ వీడియోస్ కోసమని మసాలాలు ఇవన్నీ యాడ్ చేస్తుంటారు కదా, అట్లాగైతే ఏం లేదండి. నేను ఇంట్లో రెగ్యులర్గా ఎలా చేస్తానో మీకు అవే పెడుతున్నానండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎట్లా చేస్తారో ఒకసారి మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Thank you for watching.